Welcome to Kaleshwaram T V. Mulugu జిల్లా తాడ్వాయి మండల ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకాంత్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకులు దాడికి నిరసనగా గురువారం మహాముత్తారం మండలంలోని యామనపల్లిలో మహాముత్తారం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రజా సంఘాల మద్దతుతో ధర్నా, రాస్తారోకా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, టీజీ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి పోలం రాజేందర్, టీజీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పోలం చిన్న రాజేందర్లు మాట్లాడుతూ ప్రజల పక్షాన నిరంతరం పనిచేస్తున్న జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. జర్నలిస్టులపై భౌతిక దాడులను దిగడం సరైనది కాదని, ఏదైనా సమస్య ఉంటే పరిష్కారానికి ఎన్నో మార్గాలు ఉన్నాయని, దాడులు సరైన విధానం కాదని అన్నారు. దాడి చేసిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేసి డి రిమాండ్కు తరలించాలని, లేని పక్షంలో జర్నలిస్టుల పక్షాన ఉద్యమించవలసి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహాముత్తారం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తాటిబాపు, జర్నలిస్టులు రంగు శ్రీనివాస్, రామచందర్, జాడి రాజు, బోడరాజు, గణేష్, షఫీ, సురేష్, సుశాంత్, దుర్గం సాగర్ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి విలేకరుల పైన భౌతిక దాడులు, కల్పించాలి విలేకరులకు రక్షణను, కల్పించాలి భౌతిక దాడులు జరగకుండా విలేకరులకు రక్షణను, నశించాలి విలేకరుల పైన భౌతిక దాడులు, నశించాలి విలేకరుల పైన భౌతిక దాడులు. ఖండిద్దాం ఆంధ్రజ్యోతి విలేకరు పైన దాడిని, ఖండిద్దాం ఆంధ్రజ్యోతి విలేకరు పైన భౌతిక దాడిని, కాపాడుకుందాం ప్రజల పక్షాన నిలబడే విలేకరులను, కాపాడుకుందాం ప్రజల పక్షాన నిలబడే విలేకరులను.
ఓకే.
ఈరోజు తాడ్వాయి ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకాంత్ రెడ్డిపై మొన్న జరిగిన దాడికి నిరసనగా మహాముత్తారం మండలంలోని ఏమన్పల్లిలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాస్వామ్య దేశంలో పత్రికకు స్వేచ్ఛ ఉంటుంది. ప్రజల పక్షాన వార్తలు రాస్తుంటారు. అట్లాంటి విలేకరుపై భౌతిక భౌతిక దాడులకు దిగడం న్యాయం కాదు. ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఆయా సంస్థలకు కానీ లేదంటే పోలీస్ స్టేషన్ కానీ ఫిర్యాదు చేయవచ్చు. దాడు దాడులకు ఇట్లా ఎలాంటి దాడులకు ఎవరు దిగినా కూడా పత్రికా విలేకరులతో కలిసి సమిష్టిగా ఉద్యమం చేయవలసి ఉంటుంది.
ఈరోజు యామన్పల్లి కేంద్రంగా విలేకరుల అధ్యక్షతన జరిగినటువంటి నిరసన కార్యక్రమంలో డివైఎఫ్ఐగా మద్దతును తెలియజేస్తూ, ఈరోజు విలేకరుల మీద తాడువాయి విలేక ఆంధ్రజ్యోతి విలేకరు మీద జరిగినటువంటి దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం నిస్వార్థమైన జీవితాలను కొనసాగిస్తూ ఈరోజు ప్రభుత్వాలైనా అధికారులైనా వాళ్ళు ఉద్యోగ రక్షణతోని వాళ్ళ కుటుంబ పోషణని చూసుకుంటూ ఈరోజు ఈ ఈ సమాజంలో ఉండే అటువంటి పరిస్థితి ఉన్నది. కానీ విలేకరి మాత్రం ఒక అప్రకటిత కమ్యూనిస్టుగా ఈరోజు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగుంటూ ప్రజాస్వామ్య విలువల్ని, భారత రాజ్యాంగ హక్కులను గుర్తు చేస్తూ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడే విధంగా అక్షరాలను సృష్టిస్తూ నిత్యం ప్రజల కోసం శ్రమించే అటువంటి శ్రమజీవి విలేకరి, అటువంటి విలేకరి పైన అది భౌతిక దాడైనా మానసిక దాడైనా అది ఎటువంటి దాడి అయినా దాన్ని ఖండించడమే. ఈరోజు దీనికి ప్రభుత్వం అండదండ లేవని చెప్పి మేమేం భావించడం లేదు. ఎందుకు అనంటే ఆ ఆ వ్యక్తి మీద దాడి జరిగి ఇన్ని రోజులు అవుతున్న రిమాండ్కు పంపించడం లేదు అనంటే ఖచ్చితంగా లోపాయికారికంగా ప్రభుత్వ పెద్దల అండదండలు ఉన్నాయని చెప్పి మేము చాలా స్పష్టంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు పైకి మేము ఖండిస్తున్నాము అని చెప్పి మే ప్రెస్ నోట్లు ఇస్తే అదేమీ సరిపోదు. బాధ్యతాయుతంగా ఈరోజు ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని విలేక విలేకరులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈరోజు సమాజంలో విలేకరులు ఉంటేనే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు దక్కించుకోవాల్సిన హక్కులను వాళ్ళ అక్షర రూపంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా రాస్తారు. కాబట్టి వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత అటు ప్రభుత్వాల్ది ఇటు ప్రజలది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఏ వ్యక్తులైతే దాడి చేసిర్రో వాళ్ళని కాపాడుకుంటాము అని చెప్పి అనుకుంటే పొరపాటు. తక్షణమే ఎవరైతే ప్రభుత్వ పెద్దలు దీన్ని కాపాడుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారో తక్షణమే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా స్ఫూర్తిదాయకంగా ఒక ఆదివాసీ బిడ్డ మంత్రిగా ఉన్నటువంటి ప్రాంతం, ఆదివాసీ బిడ్డగా ఉన్నటువంటి మంత్రి అనసూయక్క గాని మీరు తక్షణమే స్పందించి చాలా స్ఫూర్తిదాయకంగా కాంగ్రెస్ నాయకుల్ని పోలీస్కి అప్పగించి రిమాండ్కి పంపించండి. ఈరోజు రాష్ట్రం అంతా కూడా మీ స్ఫూర్తిని మేము కొనియాడతాం, కానీ మేము తప్పిస్తాము. విలేకరి మీద జరిగిన దాడిని రెండు రోజులలో ప్రజలు మర్చిపోతారు అని చెప్పి మీరు పొరబడితే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజా సంఘాలను కూడగట్టుకొని విలేకరులకు మేము అండదండగా ఉన్నాము అని చెప్పి తెలియజేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు శ్రీకాంత్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.